రావణాసురుడు భార్య మండోదరి గర్భవతిగా ఉన్నప్పుడు తన కొడుకు మేఘనాథుడు అమరుడు కావాలని నవగ్రహాలను ఒక్కొక్కటిని కూడా ఒక్కొక్క చోటుకి వెళ్ళి కూర్చోమని చెప్తాడు రావణాసురుడు. రావణాసురుడు మాట ప్రకారం అందరి నవగ్రహాలు కూడా చెప్పిన చోటుని కూర్చుంటారు. అయితే మేఘనాథుడు పుట్టే సమయంలో మాత్రం శనీశ్వరుడు మాత్రం తన ఉన్న స్థానం నుండి బయటకు వస్తాడు. ఈ కారణంగా మేఘనాథుడికి అమరత్వం దక్కదు. తన కొడుకు అమరుడు కాకపోవడానికి శనీశ్వరుడే కారణంగా భావించి శనీశ్వరుడిని బంధిస్తాడు రావణాసురుడు. గొలుసులతో కట్టి లంకా నగరంలో ఒక మూల గదిలో పడేస్తాడు. త్రేతాయుగంలో రావణుడు సీతను అపహరించి లంకకి తీసుకుని వెళ్తాడు. ఆమెను వెతకడానికి హనుమంతుడు బయలుదేరుతాడు. లంకలోకి ప్రవేశించిన హనుమంతుడు రాముడు గుర్తుగా తనతో పాటు తెచ్చిన అంగుళీకాన్ని సీతాదేవికి అందజేస్తాడు. అప్పటి వరకు కూడా శనీశ్వరుడు లంకలోనే బందీగా ఉంటాడు. లంకా దహనం చేసిన తర్వాత ఒక సందర్భంగా ఒక మూల బందీగా ఉన్న శనిదేవుని చూస్తాడు ఆంజనేయ స్వామి. నీవు ఎవరని ప్రశ్నిస్తాడు. అప్పుడు శనీశ్వరుడు తన గురించి చెప్పి ఇక్కడి నుండి విడిపించమని కోరుకుంటాడు శనీశ్వరుడు. దానితో హనుమంతుడు తన శక్తితో శనీశ్వరుడిని బంధ విముక్తిని చేస్తాడు. శనీశ్వరుడిని రావణాసురుడి చెర నుండి విడిపించినందుకు హనుమంతుడికి కృతజ్ఞత తెలిపి భవిష్యత్తులో నీ భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలిగించని శని ప్రమాణం చేస్తాడు. ఏలినాటి శని సమయంలో కూడా ఎటువంటి హాని ఉండదని హామీ ఇస్తాడు. అయితే ఈ కథ వాల్మీకి రామాయణంలో లేదు, తర్వాత ఎవరో కల్పించింది కావచ్చు. దేవుళ్ళలో ఇద్దరిని మాత్రమే శని పట్టడని చెబుతారు. శనీశ్వరుడి ప్రభావం విఘ్నేశ్వరుడి పైన అలాగే హనుమంతుడి పైన ఉండదని పురాణాలు చెబుతున్నాయి. అందుచేత హనుమంతుడిని పూజించిన వారికి శనీశ్వరుడిచే ఎటువంటి ఈతి బాధలు ఉండవు, పూర్తిగా తొలగిపోతాయని పండితులు చెబుతున్నారు. శనివారం నాడు అలాగే అమావాస్య తిథుల్లో హనుమంతుడి ముందు దీపారాధన చేసి అర్చన అభిషేకం చేసిన వారికి శని బాధలు తొలగిపోతాయని భక్తుల విశ్వాసం.